హాయ్ ఫ్రెండ్స్, ఇగో చేనుకు నీళ్ళు ఆరగట్టిన ఇప్పుడు. దాన్ని కూడా ఇక్కడ రెండున్నర ఉంటుంది. ఈ సింధూర్ అని కొత్త సీడ్ వేసిన, ఎప్పుడు వేయలేదు. ఇది బాగానే ఉంది, పర్లేదు చేను. అయితే దీనికి దోమ ఉండే, ఇది సింజెంటాలో Victoria Pro కొట్టినా అసలు ఎక్సలెంట్ పనిచేసింది. మీరు ఒక ఎకరాకు ట్రై చేయండి, దోమగానే ఉంటే ఈసారి లేట్ వేసింది ఉంటే Victoria Pro ఎకరాకు పన్నెండు వందలు పడుతుంది, పన్నెండు పదమూడు వందలు పడుతుంది. ఎక్సలెంట్ పని చేస్తుంది, నాకైతే బాగా నచ్చింది. ఆడాడా ఫుల్ ఉండే దోమ. Victoria Pro కొట్టినాక కవర్ బాగా కవర్ అయింది. సింజెంటోళ్ళ ఈ వాళ్ళ మందులు కొత్తగా వచ్చింది Victoria Pro అని. నాలుగు వందల ఎంఎల్ వాడాలి ఎకరాకు. నాలుగు వందల ఎంఎల్ వాడితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక లీటర్ ఉంటుంది, అది లీటర్ రెండున్నరకు వస్తుంది. నాలుగు వందల ఎంఎల్ కూడా దొరికితే దొరకవచ్చు, ఒకసారి అడిగి చూడండి. నేనైతే లీటర్ కొట్టినా దీనికి రెండున్నర ఉంటుంది, లీటర్ వాడినా దీనికి. ఇదిగోండి చేంజ్ చూడండి ఎంత నిండుగా ఉందో. మంచి పని చేసింది మందు అయితే, ఎక్సలెంట్. సింజెంటోళ్ళకు ఈ వీడియో ద్వారా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే దోమ మందులు చెస్సు అవి వాడుతుంటే కానీ కొంచెం అంత వాళ్ళ మందే చెస్సు అంత ఎఫెక్టివ్గా లేదు, అది పాత మోడల్ మందు కాబట్టి. Victoria Pro ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా, చాలా బాగుంది. కాబట్టి దోమను మాత్రం నెగ్లెక్ట్ చేయకండి, ప్రాబ్లం అవుతుంది. చేను తడి అయితే ఆరగట్టినా. ఈ బందలనే దోమ బాగుండే అటుకెళ్ళి, ఇప్పుడు ఏం కనబడుతుంది చాలా పూర గడ్డి అంతా బాగా స్టార్ట్ అయ్యింది. మీరు కూడా ఏం సీడ్ వేసిండ్రు కామెంట్లో పెట్టండి.